Hi friends, welcome to manapebbair YouTube channel. ఈ వారం పెబ్బేరు సంతకు వచ్చిన ఆవుల రేట్లను అయితే అడిగి తెలుసుకుందాం. చూస్తున్నారు కదా, ఆవులు అయితే సంతకు భారీగా వచ్చినాయి. ఏం పేరన్నా?
సత్యనారాయణ.
యా ఊరు మనది?
కొల్లాపురం.
కొల్లాపురా. ఎన్ని ఈతలు ఆవు ఇది?
ఇప్పుడే ఫస్ట్ అయితే
ఫస్ట్ ఈతనా? కట్టినే రెండు కట్టినాయి.
రెండు కట్టిన.
ఏం రేట్ చెప్పినావు?
లక్ష ఐదు వేలు చెప్పిన.
లక్ష ఐదు వేలు చెప్పినా. ఇది ఒకటి ఏం రేట్ చెప్పినావు తరపు?
ఒకటి ఒకటి జత లక్ష ఐదు వేలు చెప్పిన.
జత లక్ష ఐదు వేలు. ఒక్కొక్కటి సింగిల్ అమ్మవా?
ఎంత?
అమ్ముతావా? ఇది ఒకటి ఎంత తరపు?
యాభై ఐదు యాభై ఐదు చెప్పిన.
తెల్లది తెల్ల తరపు అయితే యాభై ఐదు వేలు చెప్పిండు. అవతలది
అతను యాభై వేలు చెప్పిన.
యాభై వేలు చెప్పినావా? ఫోన్ నెంబర్ చెప్తావా?
తొమ్మిది తొమ్మిది నాలుగు తొమ్మిది ఒకటి ఎనిమిది ఏడు ఐదు ఒకటి ఆరు.
తొమ్మిది తొమ్మిది నాలుగు తొమ్మిది ఒకటి ఎనిమిది ఏడు ఐదు ఒకటి ఆరు. ఒకసారి చుట్టుముట్టు ఆవులను చూపించే ప్రయత్నం అయితే చేద్దాం. చూస్తున్నారు కదా, మీకు ఏ తరపు నచ్చిందో ఆ తరపు కామెంట్ అయితే చేయండి. చూస్తున్నారు కదా, ఆవులు అయితే కట్టినాయని చెప్తున్నాడు తరపు ఆవులు. ఎవరికన్నా కావాలనుకుంటే అన్నకు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. చూస్తున్నారు కదా, ఇక్కడ ఒక ఇంకో ఆవు అయితే ఉంది, ఇప్పుడే కొమ్ము తీపిచ్చారు. వీటి రేట్ అయితే అడిగి తెలుసుకుందాం. కొమ్ములు తీసిన తర్వాత ఇట్లా నూనె వేస్తే కొమ్ములు ఇట్లా నల్లగా మెరిసేటట్లయితే అవుతుంది. ఎంత చెప్పినాయి ఆవు?
నలభై ఐదు.
ఆవునైతే ఎనభై ఐదు వేలు అయితే చెప్పడం జరుగుతుంది. ఎన్ని తలావు?
నలభై ఐదు నలభై నలభై ఐదు.
నలభై ఐదు ఇది ఒకటి, ఇది ఒకటి నలభై ఐదు.
ఒకటి నలభై ఐదు అయితే చెప్పడం జరుగుతుంది. ఎన్ని తలావు ఇది?
దానికైతే ఇదే నా నాలుగు తలు
నాలుగు
నాలుగు ఈతల ఆవు అయితే చెప్పడం జరుగుతుంది. మళ్ళీ కట్టిందే
కట్టింది.
కట్టు, మూడు నెలల కట్టు.
మూడు నెలల కట్ట అయితే చెప్పడం జరుగుతుంది. ఇతలు ఇది అరవై ఐదు వేలు అయితే చెప్పడం జరుగుతుంది.
ఇది అరవై ఐదు చెప్పిన సార్.
ఎన్ని తలావు ఇది?
ఇది రెండో అయితేనే, ఒక అయితే అయింది, ఇది రెండో అయితే మళ్ళా.
రెండో ఈతన. ఫోన్ నెంబర్ చెప్తారా మనది?
కొట్టుకో. Nine three nine three nine four zero three five one three six.
చెప్పండి. Nine three nine four zero three five one three six. ఎవరికన్నా కావాలనుకుంటే అన్నకైతే ఫోన్ చేసే ప్రయత్నం చేయండి. ఆవులు అయితే ఈ వారం పెబ్బేరు సంతకు తక్కువగా వచ్చినాయి. రేట్లు అయితే మంచి రేట్లే చెప్పడం జరుగుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ కూడా తరపావులు అయితే ఉండడం జరిగింది. ఏం పేరన్నా?
ఏ అక్కడ
ఏం రేట్ చెప్పినావు ఆవులని?
డెబ్బై ఐదు వేలు.
డెబ్బై ఐదు వేలు జత డెబ్బై ఐదు వేలు అయితే చెప్తున్నాడు. ఎన్ని తలు ఇన్ని? ఒక ఈతనా తరపు? ఫోన్ నెంబర్ చెప్తావా? ఫోన్ నెంబర్ చెప్పు. Nine seven zero three two three double seven eight seven. ఎవరికైనా కావాలనుకుంటే అన్నకు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఆవు అయితే కట్టిందని చెప్తున్నాడు. ఎవరికైనా కావాలనుకుంటే ఉదయాన్నే వస్తే మంచి మంచి తరపులు అయితే దొరుకుతాయి. చూస్తున్నారు కదా, తరపుదూళ్ళు కూడా ఉన్నాయి. చూస్తున్నారు కదా, ఆవులు బేరం అయితే నడుస్తుంది.
అవన్నీ వద్దు.
ఎంత చెప్పినావు ఆవుదూడ? ఆవుదూడ ఎంత చెప్పినావు?
ముప్పై ఐదునా?
ఆవుదూడ అయితే ముప్పై ఐదు వేలు చెప్పడం జరుగుతుంది. ఎన్ని ఈతలు ఆవు?
ఎన్ని తల?
మొదటి ఈత అయితే చెప్పడం జరుగుతుంది రైతు. ఫోన్ నెంబర్ చెప్తారా?
ఇక్కడ రైతు
బేరం అయితే నడుస్తుంది. బేరం తర్వాత ఫోన్ నెంబర్ అయితే అడిగి తెలుసుకుందాం.
నేనే పెట్టినాం మాము.
చూస్తున్నారు కదా, బేరం అయితే నడుస్తుంది. బేరం తర్వాత అన్న ఫోన్ నెంబర్ అయితే అడిగి తెలుసుకుందాం.
నావు ఇది, అది ఆవు, ఇది ఆవేనా? నాలుగు వందల తాత యాభై అవుతుందా, యాభై అవుతుందా? ముసలిగాని లావు అది. ఆ, నాలుగే పనులు ఉంది ఇది. ఉమ్. ఎంత అంటావు ఇరవై తొమ్మిదికి?
బేరం అయితే నడుస్తుంది. ఎంత చెప్పినావు? ఎంత అడుగుతున్నారు
అన్నా? ముప్పై రెండు చెప్పినా.
వాళ్ళు? ఎంత అడుగుతున్నారు?
వాళ్ళు ఇరవై ఏడు ఎనిమిది అడుగుతున్నారు, ఇరవై ఎనిమిది అడుగుతున్నారు.
ఇరవై ఎనిమిది అడుగుతున్నారు. బేరం అయితే దగ్గరలోనే ఉంది. ఎన్ని తలవు?
ఫస్ట్.
ఫస్ట్ ఈతావా? దూడేడుంది? ఎర్రదే. ఎర్ర దూడైతే ఉందంట.
పోతుంది.
పెద్ద సైజు ఆవులు అయితే ఈ వారం సంతలు ఇవే కనబడుతున్నాయి. అన్నీ అయితే చిన్న చిన్న కనిపిస్తున్నాయి.
అవు.
ఏం పేరు తాత?
బాలరాముడు.
బాలరాముడా? యా ఊరు మనది?
అయ్యర్పల్లి.
అయ్యారపల్లెనా? ఏం రేట్ చెప్పి రావాలని?
తొంభై ఐదు చెప్పిండు.
జత తొంభై ఐదు వేలు చెప్పిండా? ఫోన్ నెంబర్ చెప్తారా?
కొట్టుకోవాలి.
కొట్టుకోవాలనా? ఫోన్ నెంబర్ తాతదైతే
ఏనుకు ఒకటే ఉంటుంది, కొట్టుకో.
ఫోన్ నెంబర్ వచ్చేసి
అది.
ఆవులైతే మంచి రేట్ అయితే నడుస్తున్నాయి. పెద్ద సైజు ఆవులు అయితే పెబ్బేరు సంతల చాలా తక్కువగానే వచ్చినాయి. వచ్చిన ఆవులలో ఇవే కొంచెం గొప్పగా ఉన్నాయి. మంచి మంచి ఆవులు కావాలని చాలా మంది అడుగుతున్నారు, కానీ సంతకైతే రావట్లేదు. ఈ వారం పెబ్బేరు సంతకు తక్కువ ఆవులు వచ్చినాయి. మంచి మంచి సైజు ఆవులు అయితే రాలేదు. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన పెబ్బేరు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.